హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan Family. మేము వచ్చేసి ఏలూరు వచ్చామండి. మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అబ్బాయిది, చిన్న అబ్బాయిది మ్యారేజ్కి వచ్చాము. ఇతనే నా వీడియోస్లో మీరు చూసే ఉండొచ్చు, ఇతనిదే మ్యారేజ్. ఏలూరు వచ్చామండి. ఈయన మా చిన్న మామయ్య గారు వాళ్ళ అబ్బాయిదే మ్యారేజ్ అండి. ఇది వాళ్ళ ఇల్లు ఏలూరులోను. మా మా ఫ్యామిలీ ఫంక్షన్లో ప్రతి ఒక్కళ్ళు పెళ్ళికి అటెండ్ అవుతారండి, ఎవరు మిస్ అవ్వరు. పెళ్ళి బాగా జరిగింది. అందరం పెళ్ళికి అందరం వచ్చి ఇలాగా పనులన్నీ షేర్ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి రేపు పెళ్ళి అనగా ముందు రోజు మనకు పెళ్ళి కోసం కావాల్సిన పువ్వులన్నీ తెప్పించుకొని ఇలా మాల కట్టేసుకుంటాము. గోరింటాకు కూడా పెట్టేసుకుంటామండి. ఇంకా అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఒక పక్క పూలు కడుతున్నాము, ఒక పక్క గోరింటాకు పెట్టుకున్న వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటున్నారు. ఇదిగోండి, ఇదంతా మా ఫ్యామిలీయే. అత్తయ్య గారు వాళ్ళు, మా ఆడపడుచులు, తోటికోడళ్ళు అందరినీ చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ అయితే చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.